Hi viewers, welcome to my channel Avani's world. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. శ్రీమాత్రే నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భద్రపద మాసం, కృష్ణపక్షం, తృతీయ. ఈరోజు బుధవారం, రేవతి నక్షత్రం అండి. ఈరోజు మనము తృతీయ కాబట్టి గురువులకు, సాధులకు, సత్పురుషులకు, తపస్సులు ఎవరైతే ఉంటారో వీరందరికీ కూడా కుటుంబంలోని వ్యక్తులు కానీ లేదంటే శిష్యులు తిలతర్పణాలు, క్షీరతర్పణాలు చేయడం వలన వారు సంతోషిస్తారు. ఈరోజు మంత్రబలం ఓం నీలా సరస్వత్యై నమః, ఓం నీలా సరస్వత్యై నమః, ఓం నీలా సరస్వత్యై నమః. ఈ నామాన్ని జపించడం వలన సరస్వతీదేవి అనుగ్రహం మనపై ఉంటుంది. నీలా సరస్వతి అంటే ఉగ్ర సరస్వతి అని అర్థం అండి నీలా సరస్వతి అంటే. ఇక ఈరోజు మంచి మాట అండి. మనం చనిపోయిన తల్లిదండ్రులకు నీరు ఆహారం ఇస్తే అయిపోతుంది పితృపక్షాల్లో అనుకుంటామండి. కానీ అది కాదండి. మనం సత్యంగా, ధర్మంగా, న్యాయంగా నమ్ముకొని పోరాడి ఏదైనా జీవితంలో సాధించి మంచి గొప్ప స్థాయికి చేరుకుంటేనే వారు తృప్తి చెందుతారండి. కర్ణుడు ఉన్నాడు. కర్ణుడు కుం కర్ణుడికి జన్మి జన్మనిచ్చింది కుంతీదేవి, కానీ పెరిగింది రాధాదేవి, పెంచింది రాధ. రాధమ్మ దగ్గర పెరుగుతాడు, కుంతికి జన్మిస్తాడు. కానీ ఆయన ఎప్పుడు పితృకార్యాలు చేయడు. ఆయన చనిపోయిన తర్వాత యమదూతలు అక్కడ అడ్డుపడతారు, అతనికి కావలసిన సుఖాలను ఇవ్వకుండా, స్వర్గ సుఖాలను ఇవ్వకుండా. ఎందుకు అలా నేను దాన ధర్మాలు చేశాను, అన్నీ చేశాను, ఎందుకు ఆపుతున్నారు అంటే, నువ్వు అన్నీ చేసావు కానీ పితృకార్యాలు నువ్వు చేయలేదు అని చెప్తాడు. చెప్పగానే ఈ పదిహేను రోజుల్లో నువ్వు భూమి మీదకి వెళ్ళి పితృకార్యాలను ఆచరించి రాపో అని చెప్పగానే మళ్ళీ కర్ణుడు భూమి మీదకి వచ్చి ఆ పదిహేను రోజులు నీరు దానం, అన్నదానం ఏవి కావాలో అవన్నీ ఈ పదిహేను రోజులు పితృలకు దాన ధర్మాలు చేసేసి వారి పేరు పైన మళ్ళీ వెళ్ళగా అప్పుడు తనకి లభించాల్సిన అన్నీ లభిస్తాయండి. ఇంకా ఒక చిన్న కథ అండి. మనము మహారాజు ఒక మహారాజు రాజ్యానికి రాజ్యానికి ఉంటాడు అండి. అతనికి సైన్యం, ఆయుధాలు అన్నీ ఉంటాయి. ఒకరోజు ఆపోజిట్ వాళ్ళు యుద్ధం చేయడానికి వస్తారు. అప్పుడు వీళ్ళ దగ్గర చాలా తక్కువ ఆయుధాలు, తక్కువ సైన్యం ఉంటుంది. ఆపోజిట్ వాళ్ళకి ఎక్కువగా ఉంటాయి. అయ్యే సరే ఏదో ఒకటి యుద్ధం చేద్దాం, అయితే వీరమరణం లేదా విజయం అని మహారాజు అంటాడు. సరే అనుకుని సేనాధిపతి ప్రయత్నిద్దామని అంటాడు. అందరూ బోట్స్ ఎక్కి ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఆ బోట్ల నుంచి అందరూ దిగగానే ఒడ్డుకు చేరిన తర్వాత ఆ సేనాధిపతి ఆ బోట్లకు నిప్పు పెట్టేయండి అని చెప్తాడు. అందరూ ఆశ్చర్యపోతారు. సరే అని అలాగే అతని ఆజ్ఞను పాటించి ఆ సేన సేన సైన్యం నిప్పు పెట్టేస్తారు. మనం బోట్లు కాలిపోయాయి, మనం ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళాలి అంటే గెలిచే వెళ్ళాలి. మనం రాజ్యం కోసమో రాజు కోసమో కాదు, మన కుటుంబంతో మనం పో బ్రతకాలి అంటే మనం వెళ్ళాలి అని చెప్పేసి మరణమా ప్రాణమా అని చెప్పేసి మనము సాధించాలి అని అని చెప్తాడు. చెప్పగానే సరే అని ఒక్కొక్క సైనికుడు పది మందిని ఇరవై మందిని అలా చంపి ఎట్లాగో విజయాన్ని సాధిస్తారు. మనము కూడా అంతే, జీవితంలో మనమా ప్రాణమా అంటే మనం బ్రతికినప్పుడే ఖచ్చితంగా ఇదే బ్రతుకు, ఇది సాధించాలి ఇది అని అనుకొని మనం కష్టపడాలి. అది చదువైనా సరే, ఉద్యోగమైనా సరే, ఏదైనా సరే ఇంకా సెకండ్ ఒపీనియన్ అనేది పెట్టుకోవద్దు. అందరూ కూడా ఇది కాకపోతే ఇంకోటి, అది కాకపోతే ఇంకోటి అనుకుంటూ ఎందులోనూ విజయాన్ని సాధించలేకపోతున్నారు. ఇది ఈరోజు మంచి మాట. ఈరోజు తారాబలం రేవతి నక్షత్రం నిత్య నక్షత్రంగా తీసుకుంటే అశ్విని మఖ మూల నక్షత్రం వారికి పరమమిత్రతార, భరణి పూర్వ పూర్వాషాఢ నక్షత్రం వారికి మిత్రతార, కృతిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వారికి నైదన తార, రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి సాధక తార, మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి ప్రత్యక్తార, ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి క్షేమతార, పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రం వారికి విపత్తార, పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర నక్షత్రం వారికి సంపద తార, ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి జన్మతార. ఈరోజు వాస్తు అండి. అందరూ కూడా అపార్ట్మెంట్స్లో, రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్లో ఉండేవారు ఎప్పుడు ఎంత డబ్బున్నా మనశ్శాంతిగా ఉండలేరు అండి. ఎందుకంటే వారు వాస్తు అనేది వేరుగా ఉంటుంది. ఒక ఎంతోమంది ఎన్నో ప్లేసులల్లో ఎన్నో చేస్తూ ఉంటారు. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి. మనం ఆగ్నేయంలో మనకు వంటగది ఉంటే వారికి ఇంకోటి ఉండొచ్చు. సో అలాంటప్పుడు మనం బయట వాస్తు చూడలేము, ఇంట్లో వాస్తు అనేది చూసుకోవాలి. ఇంటీరియర్ వాస్తు అని అంటారు, అదైనా చక్కగా ఉండేటట్టు చేయాలి. అది కూడా సరిగ్గా లేదనుకోండి, అప్పుడు ఒక శ్రీవాస్తు యంత్రం పెట్టడం వలన ఆ కాస్మిక్ ఎనర్జీతోని ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ దూరం అయిపోతుంది. రేపు ఉదయం పూజ అండి. అవమానాలు, అపవాదులు, నిందలు దూరం అయిపోవడానికి రేపు ఉదయాన్నే దుర్గాదేవికి పూజించండి. దుర్గా అమ్మవారి ముందు నెయ్యి దీపాన్ని వెలిగించి దుర్గా కవచాన్ని పారాయణ చేయండి. చతుర్థి అండి. ఈ చతుర్థి రోజు ఎవరైతే పెళ్ళయ్యి పిల్లలు ఉంటారో, అకాల మృత్యు చెందుతారో, అంటే బీపీ వల్ల కానీ, లేదంటే ఏదైనా హార్ట్ అటాక్ వల్ల కానీ, ఏదైనా కారణాల వల్ల చనిపోయిన వారు ఉంటారు కదా, వారికి రేపు శ్రాద్ధకర్మలను నిర్వహించండి. రోజు యోగక్షేమం, వివాహం కోసం, వివాహ ప్రాప్తి కోసం ఈరోజు సాయంత్రం శ్రీరాముల వారి దేవాలయానికి వెళ్ళి నువ్వుల నూనెతో రెండు దీపాలను వెలిగించి ఐదు ప్రదక్షిణలు చేసి రండి. ఒకవేళ మీకు వెళ్ళడం కుదరకపోతే ఇంట్లోనే మహావిష్ణువును తులసి దళాలతోని అర్చించి విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయండి. తర్వాత ఉప్పు లేని పెసరపప్పును స్వామికి నైవేద్యంగా సమర్పించి దాన్ని మీరు ప్రసాదంగా స్వీకరించండి.